నటుడు శివకార్తికేయన్ తమిళ్లో మంచి మంచి మూవీస్తో స్టార్ హీరోలకి సమానంగా క్రేజ్ని సంపాదించుకున్న ఇతనికి తెలుగులో కూడా అభిమానులు ఉన్నారు. సీమరాజా, రెమో వంటి తమిళ డబ్బింగ్ మూవీస్ ద్వారా తెలుగు వారిని కూడా పలకరించి ఇక్కడి వారి అభిమానాన్ని కూడా సంపాదించుకున్న శివకార్తికేయన్ ప్రస్తుతం మూవీస్తో నటిస్తూ అలాగే ప్రొడ్యూసర్గా, టీవీ షోస్కి ప్రెజెంటర్గా కూడా బిజీగా ఉన్నాడు. శివకార్తికేయన్ పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే రెండు వేల పదిలో ఆర్తి అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. వీరికి ఒక అమ్మాయి, అబ్బాయి ఉన్నారు. అయితే రీసెంట్గానే శివకార్తికేయన్ ఆర్తి దంపతులు వారి మూడో బిడ్డకు తల్లిదండ్రులయ్యారు. ప్రెగ్నెన్సీ విషయాన్ని ఎక్కడా కూడా రివీల్ చేయకుండా బాబు పుట్టిన తర్వాత మాత్రమే శివకార్తికేయన్ అనౌన్స్ చేశారు వారు మూడో బిడ్డకు తల్లిదండ్రులైనట్లుగా. అయితే బాబుకి రీసెంట్గానే చాలా సింపుల్గా ఇంట్లో కేవలం బంధుమిత్రుల సమక్షంలో నామకరణం జరిపించారు. ఆ ఫొటోస్ని షేర్ చేసుకుంటూ భార్య గురించి ఎమోషనల్ పోస్ట్ చేశారు శివకార్తికేయన్. ఆర్తి, నువ్వు ఆపరేషన్ థియేటర్లో మన పిల్లలకి డెలివరీ అయ్యేటప్పుడు నేను నీ పక్కనే ఉన్నాను. నువ్వు పడిన బాధ ఏంటో నేను దగ్గరుండి చూశాను. నాకు ఇంత అందమైన ప్రపంచం ఇవ్వడం కోసం నువ్వు పడిన బాధని నేను ఎప్పటికీ మర్చిపోలేను. నీకు ఎప్పటికీ రుణపడి ఉంటాను. లవ్ you అంటూ భార్య గురించి ఎమోషనల్ పోస్ట్తో పాటుగా తన ముద్దుల కొడుకు పేరు కూడా రివీల్ చేశాడు పవన్ అంటూ. బాబు పేరు పవన్ శివకార్తికేయన్. ఈ ఫొటోస్ చూసిన చాలామంది బాబుకి బ్లెస్సింగ్స్ని అందిస్తున్నారు. నచ్చితే లైక్ చేయండి.